Hi hello friends, welcome back to our channel. ఈరోజు biryani day special chicken biryani అయితే రెడీ చేస్తున్నాను. చాలామంది బిర్యానీ చేస్తూనే ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా టేస్టీగా వస్తుంది, అడుగు మాడకుండా ఉంటుంది. బిర్యానీ కోసం ముందుగా అయితే 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఎక్కువ మాడిపోయినట్టు కాకుండా అలాగే ఉల్లిపాయ ముక్కలు పచ్చిగా లేకుండా చూడండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లోకి ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. అందులో హోల్ మసాలాలన్నీ వేసేసాను, బిర్యానీ మసాలాలు. తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బుకున్నదైతే బిర్యానీకి ఇంకా ఎక్కువ టేస్ట్ వస్తుంది. 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే రుచికి సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. నేనైతే దాదాపు 4 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు, 4 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. ఎందుకంటే బిర్యానీ కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఒక్కొక్కరు ఎవరు తినే విధానాన్ని బట్టి వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు ఉప్పు కారాలు. తర్వాత గరం మసాలా వేసుకోవాలి, పుదీనా, అలాగే పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు ఇంట్లో తోడు పెట్టుకున్నదైతే బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. కాకపోతే నేను ఈసారి బయట నుండే తీసుకొచ్చాను, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంట్లో పెరుగైతే తోడు పెట్టట్లేను. అలాగే లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకోవాలి.
ఫైనల్గా మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. అడుగు నుంచి పై వరకు మసాలాలన్నీ చికెన్కి పట్టే విధంగా బాగా మసాజ్ చేస్తూ కలుపుకోవాలి. తర్వాత గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేయచ్చు. గంట సేపటి తర్వాత ఫ్రిడ్జ్లో నుండి చికెన్ని తీసి బయట పెట్టుకొని నార్మల్గా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనం చికెన్ బిర్యానీ తయారు చేసుకోవడం అయితే స్టార్ట్ చేసేయాలి. గిన్నెలో కానీ ముకుల్లో కానీ ఎందులో అయితే మనం వండుతామో అందులో చికెన్ అంతా వేసేసి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇంకొక వైపు ఎసరు పెట్టుకొని అందులో బిర్యానీ మసాలాలన్నీ వేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు, నిమ్మరసం కూడా పిండుకోవాలి ఇందులోనే. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. ఇప్పుడు ఎసరు బాగా మసలాలి, ఎందుకంటే ఈ బిర్యానీ మసాలాలన్నీ రైస్కి పట్టే విధంగా ఎసరు బాగా మసలాలండి. చికెన్ బిర్యానీ చేసినప్పుడు చికెన్ని ఒక 10 నిమిషాల పాటు ఉడికిస్తే చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. పీసెస్ అయితే చాలా బాగుంటాయి. మనం అలాగే చికెన్ బిర్యానీ చేస్తే ఒక్కొక్కసారి పచ్చిగా ఉండే ఛాన్స్ ఉంటుంది.
ఎసరు మరిగిన తర్వాత ఇందులో రైస్ వేసుకోవాలండి. రైస్ మొత్తం 50% మగ్గనివ్వాలి. మీరు రెగ్యులర్గా చేసే విధంగా కాకుండా ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగా వస్తుందో చికెన్ బిర్యానీ. 50-60% మగ్గిన రైస్ని మనం తీసుకొని చికెన్ మీదుగా లేయర్లుగా వేసుకోవాలి. 2-3 లేయర్లుగా వేసుకుంటే సరిపోతుందండి. ముందు 50% 60% మగ్గిన రైస్ని, తర్వాత 80% మగ్గిన రైస్ని ఇందులో వేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, అలాగే పుదీనాతో ఇలా గార్నిష్ చేసినట్టుగా చేసుకోవాలి. ఇలానే పై వరకు లేయర్లుగా వేసుకొని పైన కూడా ఇలా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనాతో డెకరేషన్ చేసినట్టుగా చేసుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్తున్నాను. బిర్యానీని ఎప్పుడు చేసినా కానీ ఫుల్ ఫ్లేమ్లో పెట్టి చేయకండి. మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు, అలాగే లో ఫ్లేమ్లో 20 నిమిషాలు పెట్టి బిర్యానీని ఉడికిస్తే లోపటి నుండి గాలి కూడా బయటికి వెళ్ళదు. బిర్యానీ ఫ్లేవర్ మొత్తం రైస్కు పట్టి రైస్ చాలా బాగుంటుంది. చికెన్ పీసెస్ కూడా చాలా బాగుంటాయి. చికెన్ ముక్క కూడా చెదరకుండా ఉంటుందండి. మీరు రెగ్యులర్గా చేసే ప్రాసెస్ కంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇందులో నేను ఎటువంటి బయట నుండి తీసుకొచ్చిన మసాలాలు ఏమీ వేయలేదు. ఇంట్లో తయారు చేసిన గరం మసాలానే వేసి చేశానండి. పై వరకు ఇలా లేయర్లుగా రైస్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఫుడ్ కలరు, అలాగే రైస్ ఉడికించిన వాటర్ కొంచెం, అలాగే అంచుల వెంబడి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. అల్యూమినియం ఫాయిల్ పేపర్ ఉంటే ఆ పేపర్ పెట్టి కవర్ చేసేసి మనం మూత పెట్టి ఉడికిస్తే గాలి బయటికి వెళ్ళదండి. గోధుమ పిండి అంత పెట్టాల్సిన పని లేదు. కొంచెం కూడా అడుగు మాడకుండా కరెక్ట్ టేస్ట్తో చాలా బాగా వస్తుంది. ఎక్కువగా మసాలాలు అయితే నేను వాడనండి. ఓన్లీ గరం మసాలా వేసి మాత్రమే చికెన్ బిర్యానీ చేశాను. అయినా చాలా టేస్టీగా సూపర్గా వచ్చింది. గ్యాస్ ఆఫ్ చేసిన వెంటనే మనం మూత తీయకూడదండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కకు రెస్ట్ ఇచ్చి ఆ తర్వాత మనం బిర్యానీ మీద మూత తీసి ఒకసారి అడుగు నుంచి పైకి చూడండి ఇలా తీసేయాలి. ఎందుకంటే చికెన్ పీసెస్ అన్నీ అడుగున ఉంటాయి, రైస్ పైన ఉంటుంది కదా. ఆ తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. బిర్యానీని రైతా లేదా కూల్ డ్రింక్స్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కోకా కోలాతో అయితే. ఈ బిర్యానీ అయితే ఎంత తిన్నా కానీ తిన్న ఫీలింగే ఉండదండి. తింటుంటే అలాగే తినాలనిపిస్తుంది. అరగకపోవడం అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏమీ ఉండవు. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. Thank you for watching.